Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క after tomato auction prices information share చేస్తున్నాను. అండ్ ఈ రోజు వచ్చేసి కొద్దిగా ప్రైస్ పెరిగిందండి. సో అందుకనేసే ఆ, అంటే సెకండ్ వీడియో కూడా చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ముందుగా డేట్ వచ్చేసి పన్నెండవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో మార్నింగ్ వచ్చేసి సెవెన్ ట్వంటీకి తెలియచేసినటువంటి టొమాటో ప్రైజెస్ మూడు వందల అరవై రూపాయల వరకు సూపర్ టాప్ పడిందండి. ఆ తర్వాత తీసుకుంటే కనుక మూడు ఎనభై, మూడు తొంభై, నాలుగు వందలు ఇవి సూపర్ టాప్లు పడ్డాయి. అండ్ జరగబోయే మండీల ఆక్షన్లో టమోటో టాప్ రేట్స్ పెరగచ్చు తగ్గచ్చు అని కదా చెప్పాను కదండి. సో ఈ రోజు అయితే పెరిగిందండి టాప్ రేట్ నాలుగు వందల రూపాయలు అనంతపురం టొమాటో మార్కెట్లో. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం అంటే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమేనండి. ఇంకా ఆక్షన్ రెండు మూడు మండీల ఆక్షన్ రన్నింగ్లో ఉంది. అండ్ ఈరోజు యావరేజ్ తీసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు యావరేజ్గా నడుస్తున్నటువంటి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching this video.